హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. మే 28, 2025 వికోట మార్కెట్ ఆక్షన్ అయిన పూల టాప్ రేట్లు. మెరాబల్ రోజ్ కేజీ 135 రూపాయలు టాప్ రేట్ పలికింది, 135 రూపీస్. సుగంధ్రాలు 80 రూపాయలు, 80 రూపీస్. సెంటెల్లో చామంతి 160 రూపాయలు, 160 రూపీస్. సెంట్ వైట్ చామంతి 165 రూపాయలు, 165 రూపీస్. బుల్లెట్ ఎల్లో చామంతి 105 రూపాయలు, 105 రూపీస్. రెడ్ కలర్ బంతిపూలు 38 రూపాయలు, 38 రూపీస్. ఎల్లో కలర్ బంతిపూలు 40 రూపాయలు పలికాయి.